నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి కొన్ని పరిస్థితులను బట్టి డైలీ డివోషన్స్ ప్రభుతో ప్రారంభం అనే కార్యక్రమాన్ని 25వ కీర్తన ఆధారంగా కొనసాగించలేకపోతున్నాం. మీకు తెలుసు, గత వారం నుంచి ఈ చికెన్ గున్యా జ్వరం వల్ల సిక్ అయ్యాను. ప్రయత్నం చేశాను కానీ నా వల్ల కావడం లేదు. కాబట్టి కొన్ని పాతవి రిపీట్ చేస్తున్నాం. దయచేసి మన్నించి అంగీకరిస్తారని, అదే రీతిగా మా గురించి ప్రార్థిస్తారని విశ్వసిస్తూ మరి డైలీ డివోషన్స్ కంటిన్యూ చేయాలని మనవి చేస్తున్నాను. God bless you all.
అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. ఆనంద సంద్రము పొంగినాలో అమర కాంతిలో ఆది దేవుని చూడ ఆశింప మనసు పయనమైతిని. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. విశ్వాసయాత్ర దూరమెంతైన విందుగా దోచెను. వింతైన శాంతి హర్షించే నాలో విజయ పదమున. విశ్వాల నీలిడి దేవకుమారుని వీక్షించు దీక్షతో విరజిమ్మే బలము ప్రవహించే ప్రేమ విశ్రాంతి నొసగుచున్. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. యెరూషలేము రాజనగరిలో యేసుని వెదకుచు ఎరిగిన దారి తొలగిన వేళ ఎదలో కృంగితి. యేసయ్య తార ఎప్పటి వోలె ఎదురాయి త్రోవలో ఎంతో అబ్బురపడుచు విస్మయమొందుచు ఏ గీతి స్వామి కడకు. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. ప్రభు జన్మ స్థలము పాకయే గాని పరలోక సౌధమే. బాలుని చూడ జీవితమంత పావనమాయెను. ప్రభు పాద పూజ దీవెన కాగా ప్రసరించే పుణ్యము. బ్రతుకే మందిరమాయే, అర్పణలే సిరులాయే, ఫలించే ప్రార్థన. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్.
ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు.
ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన సువర్తమానముల పరంపర దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన ఆధ్యాత్మిక అవకాశం. కాబట్టి ఉదయాన్నే లేచి దేవునితో మాట్లాడడం, ఉదయాన్నే లేచి దేవుని మాటలు వినడం మన ఆత్మకు క్షేమం. కాబట్టి విడిచిపెట్టే ప్రాణాన్ని సుఖపరచుకోవడానికి దినచర్య ప్రారంభించకముందు అప్పగించబడే ఆత్మను సిద్ధపరచడానికి దేవునితో మాట్లాడదాం. దేవుడు మన హృదయాలకు కావలసిన వర్తమానాన్ని ఆయనే అందించును గాక. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ దివ్యమైన సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి అనుగ్రహిస్తున్న అనుదిన సువర్తమానములు బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తున్నా. దావీదు జీవిత అనుభవాల్లోంచి ఆయన పొందిన చేదు అనుభవాలు నీ దృష్టికి ఏ రీతిగా ఆయాసకరంగా ప్రవర్తించాడో, మరి దానికి తగిన పరివర్తన అనుభవాలు మరి దావీదు కీర్తనలోంచి మేము ధ్యానం చేస్తుండగా మాలో కూడా అటువంటి అవిధేయ సంబంధమైన లక్షణాలు ఉన్నట్లయితే ఆ ప్రార్థన మా ప్రార్థనగా మార్చబడినట్లుగా మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం 51వ కీర్తన 4వ వచనం. నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను. నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను. నిన్నటి దినము మనము ధ్యానం చేసినప్పుడు ఈ కీర్తనలోని ఆ ముందు మాటను, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటే ఉన్నది అనే మాటను మనం జ్ఞాపకం చేసుకున్నాం. అనగా నేను ఏమి చేశానో నాకు తెలుసు, ఆ తప్పును నేను ఒప్పుకుంటున్నాను, నేను చేసింది తప్పు అని నాకు తెలుస్తుంది అనే విషయాన్ని తెలియచేస్తూ, అది నాకు మాత్రమే కాదు ప్రభువా, అది నీకు కూడా తెలుసు. సో నేను ఏమి చేశానో నాకు తెలుసు, అంత మాత్రమే కాకుండా నేను ఏమి చేశానో అది నీకు కూడా తెలుసు. ఒక వ్యత్యాసం ఏంటంటే, నేను ఏమి చేయుచున్నానో అన్నది నాకు తెలుసు, కానీ అన్నిటినీ నేను అంగీకరించను.
కొన్నిటిని సమర్థించుకుంటాను. డిఫెండింగ్ నేచర్ అనగా ఒక తప్పు చేసినప్పుడు, ఒక పొరపాటు చేసినప్పుడు పలాని కారణాన్ని బట్టి చేశాను, పలాని కారణాన్ని బట్టి చేశాను అంటూ ఆ కారణము కారణమైంది కాబట్టి ఆ కారణాన్ని బట్టి. ఆదాము ఏమన్నాడు తెలుసా అండి? ఆదామా, నీవు దిగంబరిగా ఉన్నావని ఎవరు చెప్పారు? తినవద్దని చెప్పిన పండు తిన్నావా అంటే ఆదాము, ప్రభా పొరపాటు అయిపోయింది, తిన్నాను, మన్నించు అని ఆదాము అని ఉంటే బహుశా నేటి మన ప్రస్తుత స్థితి వేరుగా ఉండి ఉండేదేమో. కానీ ఆదాము ఆ మాట అనలేదు. ఏమన్నాడంటే, నాతో ఉండుటకు నీవు నాకు ఇచ్చిన ఆ స్త్రీ, నాతో ఉండుటకు నీవు నాకు ఇచ్చిన స్త్రీ. మొట్టమొదట ఆ స్త్రీని చూసినప్పుడు నా ఎముకలో ఎముక, నా మాంసంలో మాంసం, నువ్వు నరు నుంచి తీయబడ్డావు కాబట్టి నారి అంటూ, నాది అంటూ మాట్లాడిన ఆ ఆదాము తప్పు చేసినప్పుడు నీవిచ్చిన, నాతో ఉండుటకు నీవిచ్చావు. ఒక భావనలో ఏంటంటే, నీవు ఆమెనివ్వకపోతే ఆమె నాకు పండిచ్చేది కాదు కదా, ఆమెను ఇచ్చావు కదా నువ్వే, ఆమె ఇచ్చింది నాకు. ఇట్లా నా పాపములు నేను గుర్తించడంలో కొన్ని కొన్నిసార్లు సమర్థన ఉంటుంది, సమర్థన ఉంటుంది. కానీ అదే పాపాన్ని దేవుడు గుర్తించినప్పుడు సమర్థన ఉండదు, ఎవాల్యుయేషన్ ఉంటుంది, ఎవాల్యుయేషన్ ఉంటుంది, తీర్పు ఉంటుంది. కాబట్టి దావీదు నా పాపము నా ఎదుటే ఉన్నది అని ఒప్పుకుంటూనే, నీకు కేవలము విరోధముగా నీకే నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టికి నేను చెడుతనము చేసి ఉన్నాను. సో ప్రభా, నాకు మాత్రమే కాకుండా నీ దృష్టికి కూడా నేను పాపం చేశాను, నీకు విరోధముగా, నీకు విరోధముగా. వాస్తవంగా అయితే ఊరియా విషయంలో ద్రోహం చేశాడు, బెత్షెబ విషయంలో వ్యామోహపడ్డాడు. మరి వారిద్దరి పట్ల చేసిన ద్రోహం. కానీ ఇక్కడ దావీదు అంటాడు, నీకు విరోధముగా నేను పాపం చేశాను, నీకు విరోధముగా. అనగా దేవుడు తాను ఉంచిన నమ్మకత్వాన్ని, దావీదు పట్ల దేవుడు ఉంచిన నమ్మకత్వాన్ని, ఆ సింహాసనాసీనుడు కావటానికి దేవుడు ఎన్నుకున్న ఆ నమ్మకత్వాన్ని వమ్ము చేశాడు. ఒక విధంగా చెప్పాలంటే దేవుని నమ్మకానికి ద్రోహం చేశాడు, దేవుని నమ్మకాన్ని ద్రోహం చేశాడు. అందుకే కదా నీకు ఇంకా కావాలంటే నేను ఇచ్చింది కదా, ఎందుకయ్యా బత్షెబ విషయంలో వ్యామోహపడ్డావు, ఊరియాని ఎందుకు చంపించావయ్యా?
సో దేవుడు దావీదును నియమించినందుకు ఆ నియమించిన పట్ల ఉన్న నమ్మకానికి ద్రోహం చేశాడు. కాబట్టి నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి తిని, నీకే విరోధముగా నేను పాపము చేసి. సో చాలాసార్లు మనం అనుకుంటాం, ఏదో మనుషులకు వ్యతిరేకంగా లేకపోతే వారికి వ్యతిరేకంగా వీరికి వ్యతిరేకంగా చేశాము కాబట్టి ప్యాసిఫై చేసుకుంటే సరిపోతుంది అని అనుకుంటాం. కానీ మనము ఎవరికి వ్యతిరేకంగా ఏ తప్పు చేసినా దేవుడు మన పట్ల ఉంచిన నమ్మకత్వానికి ద్రోహం చేశాం కాబట్టి దేవుని దగ్గర మనము తప్పు ఒప్పుకోవాలి. We need to confess in the very presence of God who is the source of our birth, living and existing. మన సమస్తానికి మూలమైన దేవుడు, మనల్ని ప్రేమించి నమ్మి మనకు సమస్తాన్ని అందించిన దేవుని పట్ల యథార్థత కలిగి ఉండకపోతే అది దేవునికి వ్యతిరేకంగా ద్రోహము చేసిన వారం అవుతాం. ఇదే విషయాన్ని ఒకసారి మీకా గ్రంథం చూద్దాం. మీకా గ్రంథం 767వ పేజ్, పాత నిబంధనలో 767వ పేజ్. మీకా గ్రంథంలో 7వ అధ్యాయంలో 6 నుంచి నేను చదువుతాను. కుమారుడు తండ్రిని నిర్లక్ష్య పెట్టుచున్నాడు, కుమార్తె తల్లి మీదికి కోడలు మీదికిని, కోడలు అత్త మీదికి లేచెదరు. ఎవరి ఇంటి వారు వారికే విరోధులగుదురు. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టుకుదును. నా దేవుడు నా ప్రార్థన ఆలకించి ఉన్నాడు. నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు. నేను క్రింద పడినను తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా ఉండును. నేను యెహోవా దృష్టికి పాపము చేసి తిని గనుక ఆయన నా పక్షమున వ్యాజ్యమాడి నా పక్షమున న్యాయము తీర్చు వరకు నేను ఆయన కోపాగ్నిని సహింతును. ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును. నేను ఆయన నీతిని చూచెదను. నేను ఆయన నీతిని చూచెదను. సో ఈ మీకా గ్రంథంలో ఈ భక్తుని అనుభవాల్లో, ఆ ప్రవచనాత్మకమైన అనుభవాల్లో కుటుంబ వ్యవస్థలో ఏ రీతిగా చిన్నాభిన్నమైన స్నేహుని నమ్మొద్దంటాడు. నీ సొంత జీవిత భాగస్వామి ఎదుట నీ నోటిని కాపు చేసుకోమంటాడు. కుమారుడు తండ్రికి విరోధముగా లేస్తాడు, కుమార్తె తల్లికి, కోడలు అత్తకు విరోధముగా. ఈ రీతిగా చెబుతూ నేను సహనముతో కనిపెట్టుకుని ఉంటాను. అనగా he was having a problem, a suffering. దానికి ఆ సమస్యకు కారణం ఏంటంటే నేను యెహోవా దృష్టికి పాపము చేసి తిని.
కనుక ఆయన నా పక్షమున వ్యాజ్యమాడి నా పక్షం న్యాయము తీర్చు వరకు నేను ఆయన కోపాగ్నిని సహింతును. సో ఈ కుటుంబంలో ఈ సమస్యలన్నీ కూడా కుమారుడు తండ్రి మీదికి, కుమార్తె తల్లి మీదికి, కోడలు అత్త మీదికి, అదే రీతిగా స్నేహితుల మధ్య, భార్యాభర్తల మధ్య ఈ కలహాలు, కుటుంబ కలహాలు, వీటన్నిటికీ గల కారణం ఒక కుటుంబ యజమానిగా తాను చెప్తున్న మాట ఏంటంటే, నేను యెహోవా దృష్టికి పాపము చేసి తిని, పాపం చేసి, నా దృష్టికి కాదు, దేవుని దృష్టికి నేను పాపం చేశాను కనుక ఆయన నా పక్షమున వ్యాజ్యమాడు వరకు నేను సహనముతో సహిస్తాను, ఈ శ్రమను సహిస్తాను. ఎందుకంటే I'm due for this punishment. ఈ శ్రమకు కానీ ఈ శిక్షకు కానీ నేను అర్హుణ్ణి, ఎందుకంటే నేను చేసిన దేవునికి వ్యతిరేకంగా చేసిన పాపం, ఆ పాపం ద్వారా కలిగే శిక్ష, తద్వారా దేవుని ఉగ్రత నా మీదకి వచ్చింది, నేను భరించాలి, నేను భరించాలి, నేను సహించాలి. సో దావీదు జీవితంలో గతంలో నేను చెప్పాను, దేవుడు ఆ నాతాను ప్రవక్త ద్వారా చెప్పిన ఆ మాటలన్నీ జ్ఞాపకం చేసుకుంటే మరి ఆ తర్వాత కాలమంతయు కూడా దావీదు ఎంతటి శిక్షను భరించాడో. ఆ బత్షెబా ద్వారా ప్రథమ సంతానం దేవుడు మొత్తాడు, చనిపోయాడు. అమ్నోను చేసిన నీచక్రియ, తామారు చెరచబడడం, అమ్నోను చంపబడ్డం, అబ్షాలోము తిరుగుబాటు, అబ్షాలోము చంపబడ్డం, అదోనియా చంపబడ్డం, ఈ రీతిగా కుమారులు ఒకరినొకరు పొడుచుకుంటూ చంపుకుంటూ, కుమారులే తిరుగుబాటు చేసి ఆఖరికి సింహాసనాన్ని వదిలిపెట్టి అడవులమ్మడి పారిపోతాడు. సౌలు ద్వారా పారిపోవడం అనేది ఒక ఎత్తు అయితే, సొంత కుమారుడే సింహాసనాసీనుడై రాజును చేస్తే అడవులమ్మడి పారిపోతాడు. సో ఇక్కడ భక్తుడు రాస్తున్న మాట ఏంటంటే, ఆయన నా పక్షమున వ్యాజ్యమాడి నా పక్షమున న్యాయము తీర్చు వరకు నేను ఆయన కోపాగ్నిని సహింతును, సహింతును. సో దావీదు సహించాడు, సహించాలి కూడా, సహించాలి. దేవుడు తనను మన్నించేంత వరకు, తాను చేసిన అపరాధానికి శిక్ష నేను పరిపూర్ణంగా భరించేంత వరకు, అనగా ఇహమందు నేను పొందిన ఆ శిక్ష పరమందు ఆ శిక్ష నుంచి తప్పించబడతాడు.
కాబట్టి ఇక్కడ రాయబడ్డ మాట ఏంటంటే, ఆయన కోపాగ్ని సహింతును, ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును, ఆయన నీతిని నేను చూచెదను. ఆయన వెలుగులోనికి రప్పించును, ఆయన నీతిని నేను చూచెదను. ఒకసారి ఆలోచించండి. దేవుడు అనగా దైవ వ్యతిరేకమైన విధి విధానాల మధ్య దేవుని ఆయాసపరిచే జీవిత లక్షణాలు నీలో నాలో ఉన్నప్పుడు, దేవుని దృష్టికి పాపం చేసినప్పుడు దేవుడు మనల్ని శిక్షించాడు, ఇహమందు శిక్షించాడంటే అది దేవుని ప్రేమకు సాదృశ్యం. ఎందుకంటే ఇక్కడ శిక్షించబడుట అక్కడ రక్షించబడటానికి అవకాశం ఇస్తుంది. అలా కాకుండా ఇక్కడ శిక్షించబడకుండా ఉండాలి కాబట్టి నేను తప్పించుకుంటాను, కప్పుకుంటాను, కవర్ చేసుకుంటాను, పాపాన్ని ఒప్పుకోను, ఎవరు చూడడం లేదు కదా అంటూ పాపాన్ని నువ్వు కప్పుకుంటే ఇక్కడ శిక్ష తప్పించుకుంటావేమో కానీ అక్కడ శిక్ష తప్పించుకో. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా చేయకూడని క్రియ చేశారు, ఎవరు చూడలేదు కాబట్టి ఎవరు చూడలేదని చెప్పేసి తన జీవితకాలం అంతా ఆ క్రియను దాచుకుంటూ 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 వెళ్ళాడు. కానీ అన్నిటినీ దృష్టించగల దేవుడు అక్కడ నిన్ను శిక్షిస్తాడు. ఏది మనకు అవసరమో ఒకసారి ఆలోచించండి. ఇక్కడ శిక్షించబడి అక్కడ రక్షించబడమా, లేకపోతే ఇక్కడ రక్షించబడి అక్కడ శిక్షించబడమా? సో దావీదు జీవితంలో ఏం జరిగిందంటే, దావీదు దేవుని దృష్టికి పాపం చేశాడు కాబట్టి ఇక్కడ శిక్షించబడ్డాడు, ఇక్కడ శిక్షించబడ్డాడు, అక్కడ రక్షించబడ్డాడు. సో దావీదును దేవుడు తిరిగి ఎందుకు తన వానిగా, అలాగే చరిత్రలో దావీదు కుమారుడిగా ఈ రీతిగా మరి దావీదు పేరు ఎలివేట్ కావడానికి కారణం అంటే, అతడు చేసిన అపరాధమునకు తగిన శిక్ష ఇహమందే ఆయన పరిపూర్ణంగా పొందాడు కాబట్టి. అందుకే నేను సహింతును అంటాడు ఇక్కడ భక్తుడు ఆ మీకా గ్రంథంలో, నేను సహింతును. కాబట్టి దేవుని దృష్టికి పాపము చేశాను. I made a sin against God, not just against the people. ప్రజలకు వ్యతిరేకంగా మాత్రమే కాదు, నీకు విరోధముగా, కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసితిని అనే మాటలు కనబడుతున్నాయి. స్నేహితులారా, మన జీవిత అనుభవాల్లో ఒకసారి ఆలోచిద్దాం. మనమేమి పవిత్రులము కాదు. దేవుని దయా సంకల్పాన్ని బట్టి దేవుడిచ్చిన దైవిక నియమావళి క్రమశిక్షణలో మనం కొనసాగుతున్నాం కాబట్టి మన మార్గం కొంత సరిచేయబడుతుంది. కానీ అదే సమయంలో మనం ఉంటున్న ప్రపంచము అపవాది స్వాధీనంలో ఉంది కాబట్టి శోధకుడు మన చుట్టూ నీడవలే ఉంటాడు. అంటుంటారు కదండి, వైఫై వలె ఉంటారని. సో మన చుట్టూ శోధకుడు కానీ, మన చుట్టూ పాపము కానీ మన చుట్టూ వైబ్రేట్ అవుతుంటుంది.
సో దేవుని నియమావళిలో మనం కొనసాగుతున్నప్పటికీ కూడా, దేవుని బిడ్డలుగా మనం సమర్పించుకున్నప్పటికీ కూడా, మన చుట్టూ ఉండే ప్రలోభాలు కానీ ప్రపంచం కానీ మనల్ని తనలోనికి లాక్కోవడానికి ప్రయత్నం చేస్తుంటుంది. కాబట్టి మన చుట్టూ ఉండే ప్రపంచం మనలోనికి రాకుండా ఉండాలంటే మనలో ఆయన ఉండాలి, మనలో ఆయన వాక్యం ఉండాలి. గతంలో కూడా చెప్పాను, the word and the world. If you keep the word inside, the world will never enter in. If you keep world inside, the world has no place inside. లోకాన్ని నీలో ఉంచుకుంటే వాక్యం నీలోనికి రాదు. వాక్యం నీలో ఉంటే లోకము నీలోనికి రాదు. కాబట్టి దావీదు జీవితంలో ఆయన కన్ఫెషన్లో, నా పాపము నాకు తెలిసే ఉన్నది, నా అతిక్రమము నా కళ్ళ ఎదుటే ఉంది అంటూ, ప్రభువా నీకు విరోధముగా, నీకు విరోధముగా నేను పాపం చేశాను, నా పాపము నీకు తెలిసే ఉన్నాయి ప్రభువా అంటూ ఒప్పుకొని, మరి ఆయన తిరిగి దావీదును లక్ష్యము చేసేంత వరకు ఆ శిక్షను భరించాడు. తద్వారా అక్కడ శిక్షించబడకుండా కాపాడబడ్డాడు. సో మనము చేసే అపరాధములు కలిగే ఆ శిక్ష ఒక రకంగా చెప్పాలంటే, మనం అనగా ఇహమందు పొందే శిక్ష ఒక రకంగా చెప్పాలంటే అది క్రమశిక్షణగా రూపం పొందుతుంది. అది క్రమశిక్షణగా భావించవలసి వస్తుంది. తిరిగి మనం ఆ క్రమశిక్షణలోకి వచ్చినప్పుడు మనలోని పాత రోత జీవిత అనుభవాలన్నీ కూడా తొలగించి దేవుడు తిరిగి ఆ క్రమశిక్షణ ద్వారా దేవుడు మనల్ని సరిచేస్తాడు, సవరిస్తాడు. దావీదు పొందిన ఆ మార్పు, మారు మనసు మన జీవితంలో కలగాలని కోరుకుంటూ, ఎవరు చూడలేదు కదా నా అపరాధాన్ని, ఎవరు చూడలేదు కదా అనే భావన కాకుండా, అన్నిటినీ చూచే దేవుడు, అనగా బయటి కనిపించే క్రియలు మాత్రమే కాదు, ఆ క్రియలకు ప్రేరణ కలిగించిన ఆ అంతరంగాన్ని కూడా చూచిన దేవుడు నిన్ను శిక్షించినప్పుడు శిక్షను సహించి, శిక్షను వరించి, శిక్షను భరించి దైవిక క్రమశిక్షణలో కొనసాగితే దేవుడు ఆయన రాజ్యంలో ప్రవేశింపచేస్తాడు. దానికి కావాల్సింది ఒప్పుకోలు, పాపపు ఒప్పుకోలు. We need to confess in the very presence of God who has trusted us. మనం నమ్మిన మన దేవుని ఎదుట మన పాపములు ఒప్పుకోవాలి. అప్పుడే పాప క్షమాపణ, దైవిక క్రమశిక్షణ, పరమందు కాపుదల దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న అనుదిన వర్తమానములు బట్టి ప్రభాస్తుతులు చెల్లిస్తూ, దావీదు యొక్క ఒప్పుకోలు మాకు కూడా కలిగి ఉండాలని, తద్వారా ఇహమందు శిక్షించబడినప్పటికీ కూడా పరమందు రక్షించబడతాం కాబట్టి నీవు మమ్మల్ని లక్ష్యము చేసేంత వరకు, అనగా మమ్మల్ని క్షమించేంత వరకు ఆ క్రమశిక్షణలో కొనసాగుటకు మీ కృప దయచేయమని వేడుకుంటూ, దాని కొరకైన పాపపు ఒప్పుకోలు, ఆ కన్ఫెషన్ మాలో ప్రతి ఒక్కరికి దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు, వారి భవిష్యత్ జీవితానికి, వారి ఆధ్యాత్మిక ఎదుగుదలకు సదా తోడైయుండును కాక. ఆమేన్. God bless you. దేవుని దీవించును కాక.